హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి శారద పక్కనే కూర్చొని ఇక శారదని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటుంది. అయితే ఉన్నట్టుండిగా శారదకి ఊపిరి ఆడకపోవడంతో ఇక భూమి అయితే కన్నా బయటకు వచ్చి విలవిల్లాడిపోతూ బావా బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్లు వచ్చి శారదను చెక్ చేసి ఆవిడ పరిస్థితి ఇంకా క్రిటికల్గానే ఉంది, ఇంకా మేమేం చెప్పలేం అని చెప్పేసి డాక్టర్లు చెప్పగానే ఇక గగన్ భూమి ఇద్దరు కూడా కుప్పకూలిపోయి ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఒక పెద్ద ఆవిడ హాస్పిటల్కి వచ్చి అక్కడ బాధపడుతున్న గగన్ భూమిని చూసి, చూడు బాబు, మీ అమ్మకి బాగోలేదని నువ్వెంతో బాధపడుతున్నావు కదా, మీ అమ్మ ఆరోగ్యం బాగు చేసే మార్గం ఒకటి నేను చెప్తాను, చేస్తావా అని చెప్పేసి ఆ పెద్ద ఆవిడ చెప్పడంతో ఏంటో చెప్పండి, నేను తప్పకుండా చేస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. అయితే నీ చేతులతో కష్టపడి సంపాదించిన 1116లని నువ్వు స్వామివారికి సమర్పిస్తే మీ అమ్మ బ్రతుకుతుంది బాబు అని చెప్పేసి ఆ పెద్ద ఆవిడ చెప్పడంతో అలాగే అండి, నేను తప్పకుండా చేస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే 1116 సంపాదించడం కోసం పరుగులు పెడుతూ ఉంటారు. బావా ఆగు బావా, నేను కూడా వస్తున్నాను అని చెప్పేసి భూమి కూడా వెనకాలే వస్తూ ఉంటుంది. అయితే గగను ఇక మూటలు మోసే దగ్గర, షాపుల దగ్గర అలా ఎన్నో చోట్ల పని ఇవ్వమని చెప్పి అందరినీ అడుగుతూ ఉంటారు. కానీ ఎవరు కూడా గగన్కి పని ఇవ్వకపోవడంతో ఇక గగన్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక భూమి అయితే బావా నువ్వేం బాధపడకు, అత్తయ్యకి ఏం కాదు అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటుంది. మరి గగన్కి ఎవరు పనిస్తారు? ఆ 1016లను ఎలా సంపాదించి హుండీలో వేసి శారద ప్రాణాల్ని కాపాడుకుంటాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.